గౌతమ్ని అర్జున్ ప్రసాద్ కోపంగా టెర్రస్ పైకి లాక్కొస్తాడు. ఇక అదేంటి అని అయోమయంగా చూస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అర్జున్ గౌతమ్ని, ఏంట్రా ఏం చేసావు అసలు, ఏం చెప్పి యామినిని ఒప్పించి ఆ ప్రూఫ్స్ తీసుకొచ్చావు కోర్టుకి అహల్యని విడిపించడానికి అని అర్జున్ ప్రసాద్ గౌతమ్ని నిలదీస్తూ ఉండగా జరిగిందంతా ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటాడు గౌతమ్. భానుమతి ముందు అతిథిని పెళ్లి చేసుకుంటానని యామినితో చెప్పి ఒప్పిస్తాడు గౌతమ్. అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు అర్జున్. అర్జున్ ఆ విషయం తెలుసుకున్నాడని తెలిసిన గౌతమ్ భయపడుతూ బాధపడుతూ తలదించుకుంటాడు. అర్జున్కి ఏమీ సమాధానం మాత్రం చెప్పడు. కొడుకు ప్రవర్తనకి చాలా విసిగెత్తిపోతాడు అర్జున్. మరోవైపు అహల్య ముందుకి గౌతమ్ని లాక్కొస్తుంది అతిథి. ఏంటి అన్నట్టు గౌతమ్ చూస్తుండగా, మా అమ్మని ఏం చెప్పి ఒప్పించి ప్రూఫ్స్ తీసుకొచ్చావో అహల్యకి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను అని అతిథి అంటుండగా షాకింగ్గా గౌతమ్ అహల్య ఫేస్ వైపు చూస్తుంటాడు. అహల్య మాత్రం చాలా ప్రశాంతంగా కనబడుతుంది. ఇక అతిథి తనని పెళ్లి చేసుకుంటానని గౌతమ్ మాటిచ్చాడని అహల్యకి చెప్పాక అహల్య రియాక్షన్ ఏంటి? అహల్య బాధపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.